Hello friends, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే ఏపీలో తల్లికి వందనం పథకం ఏదైతే ఉందో సో దాని గురించి లేటెస్ట్ అప్డేట్ అయితే తీసుకొచ్చానండి. సో మనకు రీసెంట్గానే ఈ స్కీమ్ గురించి కొన్ని కొత్త రూల్స్ అయితే పెట్టడం జరిగింది. సో అవేంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి లైక్ చేసి subscribe చేయండి. సో that ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ఎనీ ఎనీథింగ్ వచ్చినా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు ఇంతకుముందు ప్రభుత్వం చూసుకున్నట్లయితే అమ్మ ఒడి పథకం అయితే ఉండేది కదా అండి. సో ఇప్పుడు అమ్మ ఒడి పథకంని తల్లికి వందనం పథకంగా నేమ్ అయితే చేంజ్ చేయడం జరిగింది. సో ఈ తల్లికి వందనం పథకంలో ఏంటంటే ప్రతి ఒక్క తల్లికి పదిహేను వేల రూపాయలు మనకు ఎవ్రీ ఇయర్ అయితే తల్లి యొక్క అకౌంట్ ఖాతాలో అయితే పడతాయి కదా. సో ఇప్పుడు దీనిపైన ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఈ ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్ ఎలాంటి వాళ్ళకు ఇస్తారు అని చూసుకున్నట్లయితే కంపల్సరీగా వాళ్ళకు వైట్ రేషన్ కార్డ్ అయితే ఉండాలి. అండ్ అలాగే వాళ్ళ ఆధార్ కార్డు ఉండాలి. సో మదర్ యొక్క మనకు బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో సో అవైతే అప్ టు డేట్ అయ్యి ఉన్నది ఉండాలి. అండ్ వాళ్ళ ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా ఉండాల్సి వస్తుందండి. ఎట్ the same time పాప ఏ స్కూల్లో చదువుతుంది సో వాళ్ళ యొక్క ఆధార్ కార్డు కూడా కావాలి. అండ్ ఇప్పుడు కొంతమందికి డౌట్ అయితే ఉంది, సో ఈ పథకం వచ్చేసి మనకు ప్రైవేట్ స్కూల్ వాళ్ళకు కూడా ఇస్తారా, గవర్నమెంట్ స్కూల్ వాళ్ళకు కూడా ఇస్తారా, అండ్ అలాగే ఇన్ కేస్ ఒక ఫ్యామిలీలో ఒకరికంటే ఎక్కువ మంది ఉంటే ఎంతమంది పిల్లలకు ఇస్తారు ఈ పథకం అని కూడా చాలామందికి డౌట్ అయితే ఉంది కదా. సో ఇప్పుడు ఆ డౌట్ అయితే ఈ వీడియోలో నేను క్లారిఫై చేస్తాను. సో ఈ స్కీమ్ వచ్చేసి మనకు గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లలకు మాత్రమే కాకుండా ప్రైవేట్ స్కూల్లో చదివే పిల్లలకు కూడా ఈ స్కీమ్ అయితే వర్తిస్తుందండి. అంతేకాకుండా ఒక ఇంట్లో ఇన్ కేస్ ఒకరు కాకుండా ఇద్దరు ఉన్నా కూడా ముగ్గురు ఉన్నా కూడా ఈ స్కీమ్ అయితే వర్తిస్తుంది. సో ఎంతమంది పిల్లలు ఉన్నా ఒక కుటుంబంలో వాళ్ళందరికీ కూడా ఈ స్కీమ్ అయితే వస్తుందండి. సో ఒక ఇంత ఇది ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో ప్రతి ఒక్కరికి కూడా ఎలాంటి హెల్ప్ఫుల్ ఫినాన్షియల్గా ఎలాంటి ఇబ్బంది ఉండకూడదన్న ఉద్దేశంతో ఈ స్కీమ్ అయితే ప్రవేశపెట్టారు. సో ప్రైవేట్ స్కూల్లో చదివే వాళ్ళకు కూడా వర్తిస్తుంది. సో ఒక ఫ్యామిలీలో ఇద్దరు ముగ్గురు ఉన్నా కూడా ఈ స్కీమ్ అయితే వర్తిస్తుందండి. బట్ డాక్యుమెంట్స్ అయితే ప్రాపర్గా మనం అప్లోడ్ చేయాల్సి వస్తుంది ఈ స్కీమ్కి. సో రేషన్ కార్డ్ కానివ్వండి, ఆధార్ కార్డ్ కానివ్వండి, bank account details, photos, mobile number ఇవన్నీ అయితే ప్రాపర్గా అయితే మనము సబ్మిట్ చేయాల్సి వస్తుంది. అండ్ ఈ స్కీమ్ మనకు ఆగస్ట్ నుంచి అయితే అమలు అవుతుందండి. సో వన్స్ అమల్లోకి వచ్చిన తర్వాత సో ఇంకా దీని గురించి అప్లికేషన్ ఫామ్ ఎలా ఫిల్ చేయాలి ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను ఈ స్కీమ్ గురించి. అండ్ అలాగే ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ కోసం, ప్రతి ఒక్క ఏదైనా లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే నా ఛానల్ని subscribe చేసుకోండి. సో that మీకు ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అప్డేట్స్ అయితే నోటిఫికేషన్ లాగా వస్తూ ఉంటుంది. అండ్ అలాగే ప్లీజ్ అండి వీడియోని లైక్ చేయడం అయితే మర్చిపోకండి. సో లైక్ చేస్తే ఇంకా కొంతమందికి ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది, వాళ్ళకి అర్థమవుతుంది కదా. Hope you understand. Thank you for watching. Bye. Do like and subscribe to.